విజయవాడ వరదలతో అల్లాడిపోతుంది. కనీ విని ఎరుగని స్థాయిలో బుడమేరు చాలా సంవత్సరాల తర్వాత మరలా విజయవాడ ప్రజలకు తీవ్ర దుఃఖాన్ని మిగిల్చింది. నదీ పరివాహక ప్రాంతం, సారవంతమైన వ్యవసాయపు నేల, సంవత్సరానికి మూడు పంటలు. ఆ ప్రాంతం నుండి అనేక ప్రాంతాలకు కూరగాయలు, పండ్లు, బియ్యం ఎగుమతి అవుతూ ఉంటాయి. తిండికి లోటు లేని ప్రాంతం. కానీ ఈరోజు వయసుతో భేదం లేకుండా ఆహారం కోసం రోడ్ల మీద పరిగెడుతూ ఉన్నారు. పీకల్లోతు నీళ్ళలో ఉండి గొంతు తడుపుకోవటానికి గుక్కెడు నీళ్ళు లేక అల్లాడిపోతున్నారు అక్కడ జనం. పాలు లేక పసిపిల్లలు, మందులు లేక వృద్ధులు, ఇలా కనీస అవసరాలకు కూడా విజయవాడ ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఆహారం పంపిణీ చేస్తున్నా సరే మారుమూల ప్రాంతాలకు వెళ్లకుండా రోడ్లపైన పనిచేస్తున్నారు. కేంద్ర బలగాలు, పోలీస్ శాఖ వారు తెగించి చాలామంది ప్రాణాలను కాపాడారు. తమ వారిని కోల్పోయి చాలామంది వన్ ఒంటరైపోతున్నారు. తమ వారి ఆచూకీ తెలియక తల్లడిల్లేవారు కొందరు, కళ్ళ ముందే తమ వారు కొట్టుకుపోతుంటే కాపాడలేక నిస్సహాయులైన వాళ్ళు కొందరు. ఇంకా దారుణం ఏంటంటే చనిపోయిన వ్యక్తులకు అంతిమ సంస్కారాలు కూడా చేయలేని స్థితిలో కుటుంబ సభ్యులు కుమిలిపోతున్నారు. దీన్ని చాలామంది అవకాశంగా తీసుకొని మృతదేహాలను తరలించడానికి భారీగా డబ్బులను తీసుకుంటున్నారు. చూసేవారికి వరదలంటే నీళ్లు పోతే అంతా సర్దుకుందులే అనుకుంటాం. కానీ ఆ నీరు తగ్గిన తర్వాత బురద, మృతదేహాలు, వ్యర్థాలు, జంతువుల కళేబరాలు, పెద్ద పెద్ద విషసర్పాలు, మొసళ్ళు, వాటి నుండి వచ్చే దుర్వాసన, వాటి వలన దోమలు, ఇతర రోగాలను కలుగజేసే వైరస్లు, వీటన్నింటినీ ఆ ప్రాంత ప్రజలు కొన్ని రోజుల పాటు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వీటి వలన అంటువ్యాధులు, కలరా, మలేరియా వంటి వ్యాధులతో పోరాడాల్సి ఉంటుంది. స్వచ్ఛంద సంస్థలు, ఇతర మతపరమైన సంస్థలు వారి వారి మానవత్వాన్ని చాటుకుంటూ ఆపత్కాల సమయంలో ప్రజలకు అండగా సహాయం చేస్తున్నారు. కానీ కొంతమంది ఆహారం పంచుతున్నామంటూ రుచి పచి లేని ఏదోలా వండేసి నాసిరకం వస్తువులతో తయారు చేసిన ఆహార పదార్థాలను పంచుతున్నారు. అవి కూడా రోడ్లపైనే. పాపం అవి తీసుకున్నవారు ఆకలితో తినబోగా అవి పాడైపోయి వాసన రావడంతో రోడ్లపైనే పడేస్తున్నారు. మిత్రులారా, డబ్బులు డొనేట్ చేయాలనుకుంటున్న వారు ఒక్కటి ఆలోచించండి. వరద బాధితులకు సహాయం అంటే కేవలం ఆహారం మాత్రమే కాదు, త్రాగునీరు, చిన్నపిల్లలకు అవసరమైన పాలు, బిస్కెట్లు, డైపర్సు, అదేవిధంగా బీపీ, షుగర్ ఉన్నవాళ్ళు, అదేవిధంగా రోజు మందులు వేసుకోవాల్సిన వాళ్ళు ఉంటారు. వారికి మందులు అవసరం ఉంటుంది. ఆడపిల్లలకు శానిటరీ ప్యాడ్స్ అవసరమవుతాయి. అలాగే వరదలకు సర్వస్వం కోల్పోయి అభాగ్యులైన వాళ్ళు చాలామంది ఉంటారు.
వాళ్ళకి దుప్పట్లు, బట్టలు ఇలా చాలా రకాలైన అవసరాలు ఉంటాయి. ఇవన్నీ వాళ్ళకి సమకూర్చగల సామర్థ్యం, ఒక క్రమ పద్ధతిలో ఇవ్వగల శక్తి ప్రము ప్రభుత్వానికి, అదేవిధంగా కొన్ని స్వచ్ఛంద సంస్థలకు, మతపరమైన సంస్థలకు, మరికొన్ని రాజకీయ పార్టీలకు మాత్రమే ఉంటుంది. కాబట్టి మీరు డబ్బులు ఇవ్వాలనుకుంటే సీఎం రిలీఫ్ ఫండ్స్ లేదా స్వచ్ఛంద సంస్థలకు, లేదంటే పైన చెప్పిన విధంగా కనీస అవసరాలు తీర్చుతున్న వారికి ఇవ్వండి. అప్పుడే మీరు ఇచ్చే ప్రతి రూపాయి సహాయం ఎదురుచూస్తున్న వాళ్ళకి అందుతుంది.